జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
మహేంద్రన్న నాయకత్వం!
వర్ధిల్లాలి!
ప్రభాకరన్న నాయకత్వం!
వర్ధిల్లాలి!
ఆదిశీనన్న నాయకత్వం!
వర్ధిల్లాలి!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారి నాయకత్వం!
జిందాబాద్! వర్ధిల్లాలి!
రాహుల్ గాంధీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
పొన్నం ప్రభాకర్ నాయకత్వం!
వర్ధిల్లాలి!
ఆదిశీనన్న నాయకత్వం!
వర్ధిల్లాలి!
కేకే మహేందర్ రెడ్డి నాయకత్వం!
వర్ధిల్లాలి!
కాంగ్రెస్ పార్టీ
జిందాబాద్!
ఎవరైనా స్లోగన్ ఇచ్చినప్పుడు అందరు అనాలి, అవునా కదా? వాళ్ళు అంటే మనం రమేష్ గారు న్యూస్ కవర్ అవుతారు కదా.
ఈరోజు ఎల్లారెడ్డిపేట కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరం కలిసి మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఎలక్షన్ల ముందు ఆరు గ్యారంటీలు హామీ ఇవ్వడం జరిగింది. ఆ ఆరు గ్యారంటీలు మాట తప్పకుండా, ఒక్కటి వదిలిపెట్టకుండా అమలు చేసిన ఘనత ఆ రేవంత్ రెడ్డి గారికి దక్కిందని చెప్పడం తప్పదు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు రేపు రైతుల అకౌంట్లో 1,00,000 రూపాయల రుణమాఫీ జమ అవుతుంది. తర్వాత 1,50,000ది కూడా అతి త్వరలో అది కూడా జమ చేస్తాడు. ఆగస్టు 15 తారీఖు లోపట 2 లక్షల రుణమాఫీ మాఫీ చేస్తా అని ఏనాడు చెప్పిండో ఆ మాట తప్పకుండా చేస్తాడు అని మేము ఆ నమ్మకం. మొన్ననే రేవంత్ రెడ్డి గారు చెప్పిండు, హరీష్ రావుకు సవాల్ విసిరిండు, నేను 15 తారీఖు లోపట 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పడం జరిగింది. ఆ మాట తప్పకుండా హరీష్ రావు గారు మీరన్న మాట తప్పి ప్రజలను మోసం చేసి రాజకీయం చేసిరు. కానీ కాంగ్రెస్ పార్టీ అటువంటి పార్టీ కాదు, అటువంటి మనుషులు కారు. మాట ఇచ్చిర్రంటే తప్పకుండా పనిచేస్తారు. ఏదైతే చెప్పిండ్రో అది తప్పకుండా. రుణమాఫీ కూడా ఇప్పుడే చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి రైతు బంధు కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు చేసిన అప్పులు, మీరు 3 సంవత్సరాల నుండి కూడా ఇవ్వని డబ్బులు కూడా మా కాంగ్రెస్ పార్టీ చెల్లిస్తుంది. ఏ ఒక్కటి వదిలిపెట్టకుండా అన్ని ప్రజలకు న్యాయం జరిగేటట్టుగా చూస్తుందని మేము ఇప్పుడు ఈ చెప్తున్నాం కాబట్టి మీలాగా జీతాలు కూడా ఎవరికి సరిగ్గా లేవు. మొన్న చెప్తుండు కేటీఆర్, నీవేమంటున్నావు, అందరికీ ఫస్ట్ తారీఖు నాడు జీతాలు ఇస్తున్నావా అన్న. నీలాగా 25 తారీఖు, 15 తారీఖు, 25 తారీఖు దానికి ఇవ్వడం లేదు. 15 తారీఖు లోపట ప్రతి ఒక్కరికి జీతాలు పడుతున్నాయి. ఫస్ట్కు అందరికి పడుతున్నాయి. ఎవరన్నా దబ్బన తప్పితే 15 తారీఖు లోపిస్తున్నాం కాబట్టి మీరు అన్ని అవాకులు చెవాకులు చెప్పుకునుడు. నిన్నటికి నిన్న కూడా మాట్లాడుతుండ్రు. ఆ మాటలన్నీ మీకే వదిలిపెడుతున్నాం. ప్రజలు గమనిస్తుండ్రు. ఇప్పటికైనా మారి ఆలోచన చేసుకొని మాట్లాడు నేర్చుకోండి. ప్రతి ఒక్కరిని పార్టీ నుంచి బెదిరించుకొని తీసుకున్నది మీరు. ఇప్పుడు మా ముఖ్యమంత్రి వాళ్ళు బెదిరిస్తుర్రు, బెదిరిస్తేనే పోతుండ్రు అని చెప్తున్నావు. కానీ నీ పాలన చక్కగా లేదు, నీ పాలన సరి అయింది కాదు అని వాళ్ళు చెప్పుకుంటూ వస్తుర్రు. అది వాళ్ళ దగ్గరకు పోయి కాలు పట్టుకో, ఎందుకు పోతుర్రయ్యా పోకుర్రి, నేను చేసిన తప్పని చెప్పుకో. కానీ నువ్వు మాలాంటి వాళ్ళను, మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద మాట్లాడితే మాత్రం మేము ఊరుకోము. అది ఇప్పటి నుండి మాట్లాడు మాత్రం జాగ్రత్తగా మాట్లాడుండి. జై కాంగ్రెస్.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 2 లక్షల రూపాయల రుణమాఫీకి ఏదైతే ఎన్నికల హామీగా మాట ఇచ్చిండో ఆ మాటను నిలబెట్టుకునేటువంటి విధంగా ఆగస్టు 15వ తేదీ లోపట రుణమాఫీ చేస్తా అని దేవుడి మీద ప్రమాణం చేసిండు. రైతులకు కూడా హామీ ఇచ్చిండు. రైతులకు ఇచ్చినటువంటి మాట ప్రకారంగా రేపు ప్రతి ఒక్కరి అకౌంట్ లోపట 1,00,000 రూపాయల వరకు వారి యొక్క అకౌంట్ల లోపట రేపు వేయడం జరుగుతుంది. మిగతా లక్ష వరకు ఏదైతే 2 లక్షల వరకు ఉన్నటువంటి రుణం అంతా కూడా ఆగస్టు 15 లోపలనే, తను ఆగస్టు 15 చెప్పిండు కానీ ఈ లోపలనే వేయడానికి కూడా ప్రభుత్వము ఒక పక్క సిద్ధమైతా ఉన్నది. కాబట్టి రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. రైతులందరూ కూడా సంతోషపడుతున్నారు. ఆనాడు గత ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తా అని దాన్ని సాగదీసుకుంటా సాగదీసుకుంటా 5 ఏళ్ల పాటు సాగదీసిండు. చివరికి చెయ్యలేక చేతులెత్తేసిండు. కానీ మా రేవంత్ రెడ్డి, మా ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి మాటకు, సోనియా గాంధీ నోటి నుంచి ఏదైతే వెలువడ్డదో ఆ మాటకు కట్టుబడి 2 లక్షల రూపాయల రుణమాఫీకి ఈరోజు ప్రభుత్వం సిద్ధపడింది, చేయడం కూడా జరుగుతుంది. దానిలో భాగంగానే రేపు 4 గంటల లోపట 1,00,000 రూపాయల వరకు ఎవరికైతే రైతులకు రుణం ఉన్నదో ఆ 1,00,000 రూపాయలు వారి వారి అకౌంట్ల లోపల వేయడం జరుగుతుంది. రేపు రైతు సోదరులతోటి, రైతు మిత్రులతోటి, అందరితోటి కూడా రేపు మేము సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. ఇక ప్రతిపక్షాలకు ఇప్పుడు దిక్కు లేక, ఏం చెప్పలేక, ఏం చెప్పాలనో ముఖం ఎటు పెట్టుకోవాలో అర్థం కాక బాగా సవాళ్ళు విసిరిర్రు. ఆగస్టు 15 లోపల చేయకపోతే నేను రాజీనామా చేస్తానని హరీష్ రావు అనడం, మీరు అందరు కూడా ఇప్పుడు తప్పులు వెతుకుతుర్రు. అందులోపట మీరు తప్పులు వెతకాల్సినటువంటి అవసరం లేదు. ఒకవేళ రేషన్ కార్డు లేకున్నా, వారికి ఆధార్ కార్డు ఉన్నా, ఎటువంటి కార్డు ఉన్నా కానీ వారి దగ్గరికి అధికారులు వెళ్ళి వారి రుణాన్ని కూడా మాఫీ చేస్తారు. వాళ్ళు కూడా ఎలాంటి ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు. రేషన్ కార్డు అనేటువంటిది ఎందుకు ప్రాతిపదిక తీసుకొచ్చింది అని అంటే, ఒక కుటుంబం లోపల ఎందరికి అవుతుంది అనేటువంటిది గుర్తింపు. ఒక కుటుంబానికి ఒక రేషన్ కార్డు మీద 2 లక్షలు చేస్తాను ఏదైతే మాట ఇచ్చిండో ఆ మాట ప్రకారంగా చేయడానికి రేషన్ కార్డు ప్రాతిపదికన తీసుకున్నారు తప్ప, ఆ రేషన్ కార్డు అన్నాడు, రేషన్ కార్డు లోపల ఒక్కరికే ఉంటే ఒక్కరికి చేస్తాడా, ఇద్దరికి చేస్తాడా, అన్ని దీనికి లోపల కోడిగుడ్డు మీద ఈకలు వీకినట్టుగా ప్రతిపక్షాలు చేస్తూ ఉన్నాయి. కానీ ఇవన్నీ కూడా ఏది కూడా మీరు రైతులు ఎలాంటి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. తప్పకుండా మీ రుణం మాఫీ చేసేటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు.